నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య అందుతుందని మహబూబ్ నగర్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ స్వర్ణ సుధాకర్ రెడ్డి అన్నారు. మండల కేంద్రంలోని బాలికల బాలుర ప్రాథమిక పాఠశాల పునఃప్రారంభం సందర్భంగా ముఖ్య అతిథులుగా మహబూబ్ నగర్ జిల్లా పరిషత్ చైర్పర్సన్ సుధాకర్ రెడ్డి, ఎంపీపీ హర్షవర్ధన్ రెడ్డి, ఎంపీడీఓ సుధాకర్ రెడ్డి, ఎంఈఓ పాల్గొని విద్యార్థిని విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, దుస్తులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలలో మంచి అనుభవం, ఆజ్ఞలకే విద్యను అందిస్తారని అన్నారు. ప్రైవేట్ పాఠశాలలలో అనుభవాలు లేని ఉపాధ్యాయులతో విద్యను అందిస్తున్నారు అన్నారు. ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనం, వర్క్ షీట్, పాఠ్యపుస్తకాలు, దుస్తులు తదితర సామగ్రిలను అందిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో బాలికల పాఠశాల హెచ్ఎం రాజు నాయక్, బాలుర పాఠశాల జీఎం ఆనంద్తో పాటు ఉపాధ్యాయ బృందం, మండల కోఆప్షన్ సభ్యులు ఎండి మహమూద్, ఎంపీటీసీ సభ్యులు ఉషారాణి, ఎస్ వెంకటేష్, కురువా గోపాల్, ఎండి ఖాజాతో పాటు తదితరులు పాల్గొన్నారు.
మీరు కూడా అమ్మా, మీరు ఒకరికి ఎక్కువ పెడతారు, తక్కువ పెడతారు. ఇగమ్మా సుధాకర్ రెడ్డి గారికి మరియు ఎంపీటీసీ గారికి, కోఆప్షన్ గారికి, ఎంఈఓ గారికి, ఎంపీడీఓ గారికి, గ్రామస్తులకు అందరికీ, ముఖ్యంగా విద్య అందించే టీచర్లకు మరియు బాలికలు బాలికలకు అందరికీ నా యొక్క శిరసు వంచి నమస్కారం చేస్తున్నా. మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు బడి బాట అనే ఒక కార్యక్రమం పెట్టడం జరిగింది. దాన్ని అందరం కూడా అన్ని స్కూళ్ళల్లో కూడా అందరం కూడా దీన్ని సక్సెస్గా చేయాలని, అదేవిధంగా కొంతమంది అందరూ కూడా యువకులు కానీ చిన్నపిల్లలు కానీ మన తల్లిదండ్రులము అందరం కూడా క్రమశిక్షణ నేర్పేది తల్లిదండ్రులతోనే. పిల్లలకు మనము చిన్నపిల్లలకు చిన్నప్పుడే టీచర్లు కూడా అనుకుంటొచ్చు, మనం వాళ్ళు తింటలేరు అని చెప్పి ఫోన్ ముందర పెడుతున్నారు.
ఈరోజు అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాము. ఎందుకంటే పిల్లలకి బుక్స్, బుక్స్తో పాటు డ్రెస్సెస్ కూడా వచ్చినాయి. కరెక్ట్ అంటే పిల్లలకి అన్ని విధాలా కూడా గవర్నమెంట్ పరంగా మనం అన్నీ కూడా వాళ్ళకి కావాల్సిన బట్టలు, పుస్తకాలు అన్నీ ఇస్తే మొదటి రోజు నుంచే వాళ్ళకి ఒక ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఎందుకంటే ఈ బుక్స్ కూడా చాలా బాగున్నాయి, ఈ ఫొటోస్ బాగున్నాయి, లోపల పాటలు, పాటలతో పాటు పిల్లల్ని ఇవన్నీ చూసుకుంటూ ఉంటే నాకు ఇప్పుడు ఏమనిపిస్తుంది, నేను కూడా ఇప్పుడు పుడితే బాగుండేమో మీలాగా. కరెక్టా కాదు? ఎంత చక్కగా మీరు అదృష్టవంతులు నాన్న, భగవంతుడు ఒక మంచి అవకాశం ఇచ్చాడు. అలాగే అలాగే ఇప్పుడు ఎంపీపీ హరివర్ధన్ ఒక మాట చెప్పి టీచర్స్ మీరు సరిగ్గా చెప్తున్నట్టుగా మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళందరూ మీ పిల్లలే, వాళ్ళు సరిగ్గా తినలేదు అనుకోండి, మీరు ఏం చేయాలి తెలుసా? ముద్దలు కలిపి చక్కగా మాటలు చెప్తూ పెడితే నిజంగా చెప్తున్నా అది మనకి తిడితే వాళ్ళు కూడా మంచిగా తింటారు. కానీ సెల్ ఫోన్ మనం నాకు తెలియదు, ఈ పిల్లాడు మాట్లాడనన్నాడు కానీ మాట్లాడి ఒక మంచి మాట చెప్పేది. పొరపాటును కూడా సెల్ ఫోన్ అలవాటు చేయకుండా వాళ్ళకు కూడా దానివల్ల లాభాల కంటే నష్టం ఎక్కువ ఉంది. అట్ the same time అలవాటు పడితే కళ్ళకు కూడా ఎఫెక్ట్ పడుతుంది. చిన్నప్పుడే కళ్ళద్దాలు వస్తుంది. పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలి. టీచర్స్ కూడా పిల్లల్ని ప్రేమగా చూసుకోండి. తల్లిదండ్రుల కంటే కూడా మీరే ప్రేమగా చూడాలి. అప్పుడు పిల్లలకంటే ఏ ఇంట్లో ఉంటే అమ్మ నాన్న ఊరికే తిడతారు, స్కూల్కి వెళ్తే మంచిగా తిండి పెడుతున్నారు, టీచర్స్ మంచిగా చూసుకుంటున్నారు అని మంచిగా మీ మాట వింటారు. పిల్లలందరూ కూడా తల్లి మీ అందరికీ కూడా మంచి ఫ్యూచర్ ఉంటుంది, బాగా చదువుకోవాలి, అల్లరి చేయకూడదు. అలాగే మంచి బుద్ధులు. తల్లిదండ్రులు కూడా టీచర్ ఎప్పుడన్నా కొంచెం కోపడితే ఇంటికి వెళ్ళిపోయి మా టీచర్ కొట్టారంటే ఈ పొద్దు కొత్తగా పిల్లలు టీచర్స్ అదే పేరెంట్స్ వచ్చి టీచర్స్ మీద కోపడుతున్నారంట. అది కూడా తప్పే. ఎందుకంటే మనం అంటే తల్లిదండ్రులు అంటే భయం లేకపోతే టీచర్స్ అన్నా భయం ఉండాలి. ఎందుకంటే టీచర్స్ మాత్రం కొట్టకుండా మాటల ద్వారానే వాళ్ళకి నచ్చ చెప్పాలి. ఎవరైనా స్కూల్లో కూడా చెడు మాట మాట్లాడుతూ ఉంటే ముందే చెప్పేయాలి, ఇలా మాట్లాడకూడదు అని చెప్పి. ఇవన్నీ కూడా చేస్తే పిల్లలందరూ కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాం. ఈరోజు నాన్న మీ అందరికీ బట్టలు అయితే వచ్చినాయి, ఎవరి సైజ్ ఏంటో మనం చెప్పలేము. తర్వాత టీచర్స్ మేము ముందు ఇస్తాము, తర్వాత వాళ్ళకి ఎవరికి వాళ్ళకి మిగిలిన వాళ్ళకి ఓకేనా? కార్యక్రమానికి ఈరోజు చిన్న చింతకుంట హెడ్ క్వార్టర్లో ప్రాథమిక పాఠశాలకు వచ్చాము. గవర్నమెంట్ ఈరోజు పిల్లలందరికీ కూడా కొత్త బట్టలు, దాంతోపాటు బుక్స్ అన్నీ కూడా సప్లై చేసింది. మొదటి రోజే పిల్లలు వచ్చేటప్పటికే వాళ్ళకి బట్టలు, తర్వాత బుక్స్ అన్నీ వచ్చినందుకు అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. టీచర్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. పిల్లలందరూ కూడా మొదటి రోజే మాకు బుక్స్ వచ్చినాయి అని చెప్పేసి వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఒకటే ఉంది, గవర్నమెంట్ పరంగా మాకు అన్ని విధాల సౌకర్యాలు కల్పిస్తున్నారు కనుక మేము కూడా బాగా చదువుతామని చెప్పి పిల్లల్లో కూడా ఒక ఉత్సాహం వచ్చింది. ఇది అందరికీ సంతోషదాయకం. ఏ గవర్నమెంట్ అయినా సరే విద్య, వైద్యం మీద కాన్సన్ట్రేట్ చేసి పిల్లలు కానీ స్కూల్లో అన్ని వసతులు కల్పిస్తే తప్పకుండా ఆ గవర్నమెంట్ మంచిగా కూడా ఉంటది. అందుకే ప్రభుత్వాన్ని కూడా కోరుకునేది ఏంటంటే ముఖ్యంగా పాఠశాలల్లో ఇప్పుడు స్వీపర్స్ లేరు, అటెండర్స్ కూడా తక్కువ ఉన్నారు. సో ఇవన్నీ కూడా పిల్లలకి ఏమేమైతే ఏ కొరత ఉందో ఆ కొరత లేకుండా తీరిస్తే తప్పకుండా పిల్లలందరూ బాగా చదివి మంచి రిజల్ట్స్ తీసుకొస్తారు. నేటి బాలలే రేపు పౌరులు అన్నారు. ఆ పౌరులకు అన్ని విధాల సౌకర్యాలు కల్పించడము మన ప్రభుత్వం బాధ్యత. ఆ బాధ్యతని మన కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా మన రేవంత్ రెడ్డి గారు తప్పకుండా పిల్లల మీద ప్రత్యేక దృష్టి పెడతారని ఆశిస్తూ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను.